బాగా వస్తుంది. చూడండి ఈ వెరైటీ చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చిందో. ఒక ద్రాక్ష పండు లాగా ఉందన్నమాట కాపు కూడా. చూడండి ఎలా ఉందో, ఇంత చిక్కటి కాపు, జంట కాపు కాసింది మొత్తం కూడా, జంట జంటలు కాసింది. ఈ వెరైటీ ఏంటి ఏందని మీకు నేను చివరిలో చెప్తాను, చూడండి ఒకసారి. ఈ ఇప్పుడు వచ్చేసి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు అయినా ఈ టైంలో కూడా నల్లి తట్టుకొని, వైరస్ని తట్టుకొని, అన్నిటిని తట్టుకొని ఈ Jabilli four zero five zero variety అనేది బాగా అంటే బాగా కాసింది. మీరు ఏ చెట్టు చూడండి, అటు పక్క మొత్తం చూడండి ఎలా కాసిందో, అన్ని వెరైటీ తట్టుకునేది. ఇది వచ్చేసి అచ్చు వచ్చేసి ముప్పై పెట్టిండండి రైతు వచ్చేసి. ఈ నేల వచ్చేసి రెడ్ సాయిల్, అంటే బాగా తక్కువ బలం తక్కువ ఉన్న నేల అనమాట ఇది. చూడండి కాపు కూడా చూడండి ఎలా కాసిందో. మీకు కింద నుంచి పై దాకా ఒకే సైజు ఉంది కాయ కూడా, లెంత్ కూడా కింద ఏ సైజు ఉందో పైన కూడా ఏ సైజు ఉంది. గింజ శాతం కూడా ఫిట్టుగా ఉంది. ఇది గింజ శాతం చాలా ఫిట్టుగా ఉంది. వెరైటీ చూడండి ఎలా ఉందనేది. తాలు శాతం కూడా లేదనమాట, కింద నుంచి పై దాకా కూడా ఉన్నా కానీ ఈ తాలు శాతం కూడా లేదు. ఈ వెరైటీ చూడండి ఎలా కాసిందో, చూడండి ఎలా కాసింది వెరైటీ వచ్చేసి గుత్తులు గుత్తులు కాసింది, కాసి పండుకుంది తోట కూడా చూడండి, కాసి పండుకుంది. అచ్చు అనేది కొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగుండేది, రైతు ముప్పై పెట్టుకుండు. ముప్పై ఐదు అయితే గదులు పెద్దగా ఉంటే ఇంకా ఫ్రీడమ్ ఉండేది, ఇంకా ఇంకా బాగుండేది తిరగడానికి కూడా. దగ్గర చూడండి ఎలా ఉంది కాపు, జంటలు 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 కానీ చెట్టు హైట్ కూడా బాగానే వచ్చింది, ఫోర్ ఫీట్స్ వచ్చింది. చెట్టు కూడా హైట్ బాగానే ఫోర్ ఫీట్స్ వచ్చింది. ఇవేదో ఎకరానికి వచ్చేసి ఈజీగా ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు అయితే వస్తుంది నా అంచనా ప్రకారం అయితే. రైతు మాటలు అయితే నలభై వస్తుంది అంటుండు రైతు వచ్చేసి. అసలు ఎక్కడ ఈ టైంలో కూడా నలభై రోజుల తోటలోనే ఉంది కాపు కానీ సెట్టింగ్ కానీ వెరైటీ కానీ చూడండి ఒకసారి, నలభై రోజుల తోటలానే ఉంది. ఇది వచ్చేసి మన ఖమ్మం జిల్లా రూరల్ మండలంలో రావడం జరిగింది. ఇది వచ్చేసి జానిపాటి తండ. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూడండి, తోట రైతులు షేర్ చేయండి. మనకి విత్తనం బాగుంటేనే మనకి దిగుబడి అనేది విపరీతంగా వస్తుంది, అంతే కదా సార్. గిత్త బాగుంటే పుట్టేది కూడా బాగుంటుంది. చూడండి అండి ఎలా ఉందో.
కృషి సీడ్స్ కృషి సీడ్స్ ఆ, ఈ రకం పేరండి సాగర్ సీడ్స్ వారి Jabilli four zero five zero.
ఈ సీడ్ వచ్చేసి జాబిల్లి శ్రీ సాగర్ సీడ్స్ కంపెనీ వాళ్ళు.
నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోండి, రైతులు గమనించగలరు. చాలా సూపర్, చాలా సూపర్, ఎక్స్ట్రాడినరీ. రైతులందరూ గమనించగలరు.
కాయ సైజు కూడా చూడండి ఎంత బాగా వచ్చింది.
వెంకటేష్ అనే వ్యక్తి చాలా రైతుల ఆధార ఆదరాభిమానాలను.